అక్కడ చూసినా కానీ ఎక్కడ చూసినా గుర్తొస్తుంది. ఎక్కడ చూసినా చెప్పరా?
నువ్వు దీన్ని ఎక్కడ చూసినావో నేను చెప్తాగు. పాకురు వండ పరిష్కారం లేడా అని పాట మీద పారాలు చల్లంగా చూసినావు, అని పాట మీద పారాలు చల్లంగా చూసినావు.
అబ్బా ఇప్పుడు గుర్తొచ్చింది. పాలాలతో నీ పావుల పిల్లలు ఎత్తివి అవేవి?
ఏంది నన్ను పాలాలు చల్లంగా చూసినవా? నీ మీద మన్నువాడా, నాకినా నాకే.
ఇక నువ్వు ఇక్కడనే ఉన్నావనుకో తిన్నది కూడా కక్కిత్తది. సప్పడగా వీకో, ఏడా పని లేదు.
పోతా కానీ ఎక్కడ నువ్వు చూసినా చెప్పవా?
నువ్వు తిన్నది కక్కిచ్చరాకున్నది కానీ నీకు నడు.
నిజమేనా?
ఏ ఎన్నో చూసిండట, నువ్వు చెప్తేనే చెప్తాండు
ఓ నల్లమొక్కదానా చెట్టుకు ఊరి పెట్టుకుంటా అన్నాడా?
అన్నాడు.
నాకు కూడా గది చెప్పిండే. గాని పిసొన్ని పట్టుకొని నన్ను ఇంట్లో కూర్చోబెట్టి కమ్మటి కూర గానికి ఎట్లా పెట్ట బుద్ధి అయింది.